Welcome to my channel Bhavani ladies world. ఇన్ని రోజులు నేనైతే బ్యాంగిల్స్ చూపించాను, ఫ్యాన్సీ ఐటమ్స్ మీకు ఎప్పుడు రెగ్యులర్గా వీడియోస్లో చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడైతే శారీస్ తెచ్చాను. శారీస్ నా ఫస్ట్ బిజినెస్ శారీసే. నేను ఫస్ట్ నుండి శారీస్ బిజినెస్ చేసేదాన్ని. తర్వాత ఫ్యాన్సీ షాప్ పెట్టేసి బ్యాంగిల్స్ అనేది ఎక్కువగా సేల్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు శ్రావణ మాసం కదా, మళ్ళీ శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. బ్యా దీనిలో చాలా వెరైటీస్ కూడా వచ్చాయి శారీస్, మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మంచి మెరూన్ కలర్తో వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంది శారీ. మనకి ఫాలింగ్ మెటీరియల్ ఇది చూడండి. మనకి ఇట్లా స్టిఫ్గా లేకుండా మంచిగా ఇలా ఫాల్ అవుతుంది మెటీరియల్ అయితే. పళ్ళు చూడండి మంచిగా వచ్చింది. శారీ మొత్తం మనకి పెద్ద బుటా వచ్చింది. మనకి బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది. మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి శారీ అయితే ఇలా ఉంది. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్, దీనివల్ల లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు మొత్తం ఇప్పుడు ట్రెండ్ కాబట్టి గ్యాప్ బార్డర్ చూడడానికి కూడా చాలా గ్రాండ్గా మంచిగా కనిపిస్తుంది. శారీ మొత్తం మనకి బుటా కూడా పెద్దగా ఉండడం వల్ల చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఏమో మనకి ఇలా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ ఏమో చిన్న బుటాతో ఇలా వచ్చింది. బ్లౌజ్ దీనికి ఎక్కువగా వర్క్ కూడా చేయించుకోకర్లేదు. శారీ మొత్తం మంచి బుటాతో వచ్చింది, గ్యాప్ బార్డర్ ఉంది. బ్లౌజ్ కూడా మంచి చిన్న బుటాతో బాగుంది కాబట్టి ఇదిగోండి మనం ఇలా సెట్ చేసుకుంటే బ్లౌజ్కి కొంచెం సింపుల్గా మోడల్ పెట్టి కుట్టించుకుంటే చాలు. బ్లౌజ్ అనేది కూడా చాలా బాగుంది. బుటా కూడా చిన్న బుటాతో బ్లౌజ్ వచ్చింది కాబట్టి చాలా లుక్ కనిపిస్తుంది. కలర్ కూడా ఈ కలర్ మంచి మెరూన్ కలర్, కలర్ కూడా చాలా బాగుంది. దీనిలో కలర్స్ వచ్చాయి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదైతే మంచి కుంకుమ కలర్ అంటారు చూడండి, ఆ కలర్ ఇది. చాలా గ్రాండ్గా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి one triple nine free shipping, one triple nine free shipping. Colour చూడండి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ కలర్ మీకు ఒకటి పళ్ళు చూపించాను, ఇంకా మిగిలిన శారీస్ మొత్తం మీకు ఇలా జస్ట్ ఓపెన్ చేయకుండానే చూపిస్తాను. ఇదిగోండి దీని పళ్ళు అయితే ఇలా వచ్చింది, పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంది. అన్ని కలర్స్ కూడా డార్క్ కలర్స్ చాలా బాగా వచ్చాయి. మనకి గ్యాప్ బార్డర్ కాబట్టి లుక్ కూడా చాలా గ్రాండ్గా చాలా బాగా కనిపిస్తుంది. పళ్ళు ఇది. బ్లౌజ్ ఇంతకుముందు చూపించాను కదా, చిన్న బుట్ట వచ్చింది. ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఇది ఒక శారీ. Next red colour. ఇంత ముందుదేమో కుంకుమ కలర్, సేమ్ కలర్లో సేమ్ కొంచెం షేడ్ తేడా. ఇదేమో రెడ్, మంచి రెడ్ కలర్. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. రెడ్ కలర్ మీద ఏ జ్యువెలరీ వేసినా కానీ చాలా బాగా కనిపిస్తుంది. మీకు శారీస్తో పాటు బ్యాంగిల్ సెట్ చేయమన్నా చేసి పంపిస్తాను. చాలా మందికి నేనైతే బ్యాంగిల్ సెట్ చేసి ఇంతకుముందు ఆన్లైన్లో సేల్ చేసేదాన్ని కదా. ఇప్పుడు కూడా మీకు ఎవరికైనా బ్యాంగిల్ సెట్ చేయమన్నా ఈ బ్యా ఈ శారీస్కి సెట్ చేసి కూడా పంపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి one triple nine free shipping. Border చూడండి, గ్యాప్ బార్డర్ ఎంత బాగుందో, గ్రాండ్ లుక్ కనిపిస్తుంది మనకి. చిన్న చిన్న ఫంక్షన్స్కి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేయడానికి మనకి ఇబ్బంది అనిపించదు ఇలాంటి శారీస్ ఉంటే. అదే స్టిఫ్గా ఉండి కుచ్చుకునేటట్లు అనిపిస్తే మనకి శారీస్ ఉంచుకోవాలన్నా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా ఈ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది మెంతిపిండి కలర్, మంచి ఎల్లో షేడ్లో చాలా బాగుంది. కలర్స్ అయితే అన్ని దేనికి దానికి చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ చూపించాను కదా, సన్న బుట్ట వచ్చింది కదా, ప్రతి దానికి అలానే వచ్చాయి. సన్న జరీ బుట్ట వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వైన్ కలర్. కలర్స్ చూడండి దేనికి దానికి. ఇవి డార్క్ కలర్స్ మీద కాబట్టి ఈ గోల్డ్ బూటీతో చాలా లుక్ కనిపిస్తున్నాయి, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇదిగోండి బార్డర్ ఇలా ఉంది. One triple nine free shipping. Saris అయితే ఏ శారీస్ శారీస్ చాలా బాగా వచ్చాయి. నేను ఇంత ముందు బిజినెస్ చేసినప్పుడు కూడా వెరైటీస్ అయితే మంచిగా కలెక్షన్ బాగుండేది అని అందరూ అంటుండేవాళ్ళు. ఈసారి అయితే ఫస్ట్ టైం చూడండి, మీకు నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. అన్నిటికీ సేమ్ ఇంతే, పళ్ళు ఇలానే ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా సన్న బుటాతో అలానే వచ్చింది. ఇదిగోండి కలర్ వైన్ కలర్ ఇది. నెక్స్ట్ మంచి ఇంక్ బ్లూ కలర్. కలర్ చూడండి అసలు ఏ కలర్ అయినా తీసేసేటట్టు లేకుండా అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంక్ కలర్ ఇది, బార్డర్ ఇది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. One triple nine free shipping. One triple nine free shipping. బాగుంది కదండి శారీ అయితే, అన్నీ సూపర్గా ఉన్నాయి. కలర్స్ అన్ని డార్క్ కలర్స్ కాబట్టి మంచిగా గ్రాండ్ లుక్ ఉంది. నాకైతే అన్ని కలర్స్ చాలా బాగా నచ్చాయి. ఇది మెజంతా పింక్, బచ్చల పండు కలర్. ఈ కలర్ అయితే చాలా బ్రైట్గా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి కలర్ పళ్ళు, ప్రతిదీ మీకు పళ్ళు చూపిస్తున్నాను, ఎందుకంటే శారీ కొనే వాళ్ళకి పళ్ళు చూసుకోకుండా బ్లౌజ్ చూడకుండా ఏం తీసుకోబుద్ధి అవుతుంది. అందుకే నేనైతే ప్రతిదానికి పళ్ళు అయితే కంపల్సరీ చూపిస్తున్నాను. చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. బ్లౌజ్ వచ్చేసి సన్న బుట్ట వచ్చింది. ఇదిగోండి, దీనికైతే ఇలా బాల్ చిన్న బుట్ట, చాలా బాగా లుక్ వస్తుంది. శారీ మొత్తం పెద్ద బుట్ట కాబట్టి బ్లౌజ్ సన్న బుట్టతో చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వంకాయ కలర్. కలర్స్ దేనికి దానికైనా అసలు ఏది తీసేసేటట్టు లేకుండా అన్ని కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ అయితే కావాలంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. WhatsApp number double nine five nine one seven four five one five. దీనికి కొంగు వచ్చేసి ఇలా ఉంది. కొంగు చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి బుట్ట వచ్చేసి బ్లౌజ్ది ఇలా వచ్చింది. ఏ కలర్కి ఆ కలర్లు అన్ని కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. కలర్స్ నిండుగా ఉండబట్టి ఇలాంటి శారీస్ అయితే గ్రాండ్ లుక్ వస్తుంది. పట్టు చీరలు ఏవైనా కానీ మంచి డార్క్ కలర్స్ అందంగా కనిపిస్తాయి కదా. ఇవైతే పట్టు శారీ కంటే లుక్ కనిపిస్తుంది. శారీ అయితే గ్యాప్ బార్డర్తో చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ వచ్చాయి. మీకు ఏ కలర్ అయితే నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. WhatsApp number double nine five nine one seven four five one five. మీకైతే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వన్ ట్రిపుల్ నైన్ దీని కాస్ట్ వచ్చేసి one triple nine free shipping. ఎలా ఉన్నాయండి ఈ శారీస్? నెక్స్ట్ వీడియోలో మంచి మంచి మోడల్స్తో మీ ముందుకు వస్తాను. ఇవైతే చాలా బాగున్నాయి. మీకు ఏమైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా బ్యాంగిల్స్ అయితే ఎలా అయితే ఆదరించారో శారీస్ని కూడా అలానే ఆదరించాలని కోరుకుంటున్నాను. Please like, share and subscribe to my channel Bhavani ladies world.